బీటెక్ బిఎస్సి అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో జీడీ గోన్కా యూనివర్సిటీ హర్యానా నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు వారితో మాట్లాడదాం జూన్ నెల మాసానికి సంబంధించిన మాస ఫలితాల గురించి తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు ముందుగా ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశులకి సంబంధించి అంటే నవగ్రహాలు ద్వాదశ రాసుల్లో ఏ స్థానాల్లో ఉన్నాయో ముందుగా వివరించండి శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిని పీఠ నిలయే సరస్వతి నమోస్ సుమంటి ప్రేక్షకులకి నమస్కారం ఈ మాసం అంటే జూన్ నెల జూన్ నెలలో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకున్నా ఎందుకంటే ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ముందుగా ఏ గ్రహం ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సంచారం గురించి తప్పకుండా తెలుసుకోవాలండి ముందుగా వచ్చేసి సూర్యుడు అంటే రవి అంటే ప్రతి నెల కూడా పదిహేనో తారీఖు నుంచి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు సో మనకి మనకి జూన్ పదిహేను నుంచి వేసుకుంటే కనుక జూన్ పద్నాలుగు తారీఖు దాకా వృషభ రాశిలో ఉంటారు జూన్ పదిహేను నుంచి మిథున్ రాశిలోకి వస్తారు సో జూన్ పదిహేను నుంచి చువిచ్చుగా జూలై పద్నాలుగు దాకా రవి మనకి మిథున్ రాశిలోనే ఉంటారు అలాగే బుధుడు వచ్చేసి మనకి మిథున్ రాశిలో స్వస్థానంలో ఉంటారు అలాగే మనకి శని వచ్చేసి ప్రస్తుతం రాశిలోకి ప్రవేశించారు అలాగే గురువు కూడా మనకి మిథున్ రాశిలోకి ప్రవేశించారు మిథున్ రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా శని కూడా సంవత్సర సంవత్సరకాలం అంతా రాశిలో ఉంటారు అలాగే రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉంటారు అలాగే మనకి కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు అలాగే కేతుతో పాటు కుజుడు కూడా అక్కడే సింహరాశిలో ఉంటారు ఇది కాకుండా ముఖ్యంగా శుక్కుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉంటారు ఈ కాంబినేషన్ అంతా మనకి ఈ నెలలో ఇలా ఉంటుంది ఇప్పుడు ముఖ్యంగా అంటే ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుజుడు నీచత్వం వెళ్ళిపోయి మనకి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఇన్నాళ్ళు మనకి ఈ యుద్ధ వాతావరణం తీసుకోండి ఎర్త్ వెక్స్ లాంటివి తీసుకోండి అలాగే ఫైర్ యాక్సిడెంట్స్ తీసుకోండి అలాగే ఇల్లు కూలిపోవడాలు కానివ్వండి ఈ మిలిటెంట్ అటాక్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ఈ నక్సలైట్స్ కానివ్వండి ఇవన్నీ సమస్యలు కూడా ఒక కొలిక్కి వచ్చినట్టు అనమాట ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుజుడు నీచత్వం వెళ్ళిపోతుంది కాబట్టి ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి ఉంది మనకి కుజుడు నీచత్వం అనేది సరే వక్రగతి మామూలుగా మామూలుగానే వచ్చింది మళ్ళీ ఏప్రిల్ నుంచి మళ్ళీ విజృంభించింది సో ఈ కుజుడు నీచత్వం అనేది వెళ్ళిపోతే కనుక మనకి దేశానికి కూడా కొంచెం అంటే పీస్ఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు కానీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ కుజుడు కూడా ఇక్కడ సింహంలో వచ్చినా కూడా కేతుతో కలిసి సప్తమ స్థానంలో ఉన్న రాహుని చూస్తున్నాడు కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం ఉధృతి ఉంటుంది అంటే మనకి ఎప్పటిదాకా ఉందంటే మనకి ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కుజుడు కేతు కలిసి ఉంటారు ఈ కుజుడిని రాహు చూస్తుంటాడు సో ట్వంటీ ఎయిత్ జూలై దాకా కూడా మళ్ళీ ఈ ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి ఇలాంటివరకు చిన్న చిన్న జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి అలాగే యాక్సిడెంట్స్ ఎక్కువగా జరిగేటట్టు ఉన్నాయి ఈ వన్ మంత్ ఈ టూ మంత్స్లో కూడా అలాగే ట్రైన్ యాక్సిడెంట్స్ అవనివ్వండి అయితే బస్సు యాక్సిడెంట్స్ అవనివ్వండి ఫైర్ అంటుకోవడం కానివ్వండి షార్ట్ సర్క్యూట్ కానివ్వండి ఇల్లు కాలిపోవడం కానివ్వండి అలాగే చిన్న చిన్న యుద్ధ వాతావరణం కాదు కానీ ఇలా అనవసరాన్ని చిన్నవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయన్నమాట సో కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోద్ది చెప్పుకోవచ్చు అలాగే మనం ఇప్పుడు ఎక్కువగా మన ఫలాల్లో వివాహం గురించి వాటి గురించి చెప్పుకుంటాం ఎందుకంటే వివాహం మెయిన్ ఏంటంటే ఈ మూఢమేవి ఉన్నప్పుడు చేయకూడదు అంటే ఏదైనా ఇన్ని శుభకార్యం అంటే ఈ ఇంటి గృహపరేషన్ కానివ్వండి శంకుస్థాపన కానివ్వండి అలాగే వివాహం కానివ్వండి అలాగే ఎంగేజ్మెంట్ కానివ్వండి ఏదైనా ఇన్ని మేజర్ శుభకార్యాలు ఏవైనా సరే మూఢంలో చేయకూడదు ఎందుకు మనం అలర్ట్ చేస్తున్నాం అంటే అండి మూఢం మనం ఇంచుపించే మూడు నెలల పాటు ఉందండి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు టెన్త్ జూన్ నుంచి ఎయిత్ జూలై దాకా మూఢం ఉంది సో ఈ టైంలో మనం ఏమి అంటే కనీసం పెళ్లి చూపులు కూడా చూడడానికి అనమాట సో గురించి ఇది మనం వేస్ట్ చేయకూడదు టైం ఈ ఏడాది గురుబలం బాగా ఉన్న వాళ్ళందరూ కూడా త్వరగా మనం ఫిక్స్ చేసుకుంటే మంచిది అలాగే మళ్ళీ నవంబర్ ముప్పై నుంచి థర్టీన్త్ ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ దాకా అంటే అది ఒక డెబ్బై ఐదు రోజులు ఈ టెన్త్ జూన్ నుంచి ఎయిత్ జూలై దాకా తీసుకుంటే ముప్పై రోజులు ఇచ్చిపించే ఓవరాల్గా మనకి వంద రోజులు ఐదు రోజుల దాకా మూఢమే ఉంటుంది ఈ సంవత్సరం అంతా కాబట్టి గురుబలం బాగా ఉన్న వాళ్ళ మటుకు గట్టి ప్రయత్నం మానవ ప్రయత్నం స్పీడ్ గా స్మార్ట్ వర్క్ చేసి ఏదైనా చేసి ఫాస్ట్ గా పెళ్లి కుదుర్చుకోవడం అనేది చేసుకుంటే చాలా మంచిది గురుగారు కర్కాటక రాసి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతోంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ నక్షత్రాల సమూహంతో మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది ఇందాక మనకు వృషభ రాశికి ఎలా అయితే చెప్పునో చంద్రుడు ఉచ్చస్థానంలో ఉండడం చేత మనకి తల్లి అంటే ఇష్టం తల్లికి ఎప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు తల్లి యొక్క బ్లెసింగ్స్ పరిపూర్ణంగా ఉంటుందని అక్కడ చంద్రుడు ఉచ్చేలా ఉంటారు కాబట్టి చంద్రుడు మాతృకారకురాలు కాబట్టి అదే కర్కాటక రాశి వారికి చంద్రుడు మాతృకారకురాలు అంటే స్వస్థానమే చంద్రుడికి కర్కాటక రాశి అయింది కాబట్టి ఇక్కడ కూడా తల్లి అంటే ప్రాణం ఉంటుంది తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటుంది తల్లికి ఎప్పుడు ఏ లోటు లేకుండా ఉంటుంది ఎందుకంటే ఇది రాములవారి వారి నక్షత్రం పునర్వాసం అనేది కర్కాటక రాశిలో ఉంది కాబట్టి ఆ స్టాంప్ అలా అనమాట సో ఖచ్చితంగా తల్లి మాట జవదాడు తల్లి యొక్క బ్లెస్సింగ్స్ ఉండడం ఇవన్నీ అనమాట కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా అష్టమశని వెళ్ళిపోయింది దేవుడి వల్ల అలాగే భాగ్యస్థానంలో ప్రస్తుతం మనకి శని ఉన్నాడు అది పర్వాలేదు దేవుడిలా అలాగే స్థానంలో మటుకు గురువు ఉన్నాడండి సో ఇక్కడ కూడా మనకి గురుబలం తగ్గినట్టు అనమాట కర్కాటక రాశి వారికి సో అంటే స్థానం అంటే ఖర్చు స్థానం అండి అలాగే నిద్ర స్థానం కూడా శుభగ్రహం ఉంది కాబట్టి నిద్ర బాగా పడుతుంది కానీ ఖర్చు స్థానంలో మటుకు గురువు ఉన్నాడు కాబట్టి మంచి ఖర్చులే చేస్తారు అనవసరమైన ఖర్చులు కానీ పిచ్చి ఖర్చులు కానీ ఎవరికో డబ్బులు ఇవ్వడం కానీ రాకపోవడం కానీ ఇలాంటివి ఖర్చులు కాకుండా మంచి ఖర్చులే ఫ్యామిలీకి సంబంధించిన ఇంటికి సంబంధించిన ఖర్చులు చేస్తారు సో దాని ఇచ్చే బాగానే ఉంటుంది ముఖ్యంగా ఈ కర్కాటక రాశి యువకారుకుడు అదృష్ట కారకుడు లెగ్ ఫ్లేవర్ చేసే గ్రహమైన కుజుడు నీచత్వం నుంచి మనకి ఫిఫ్త్ జూన్ నుంచి సింహరాశిలోకి వెళ్ళాడండి సో ఇన్నాళ్ళు ఏమైందంటే డబ్బు ఖర్చు హెల్త్ ప్రాబ్లం మాట పాడటం ఇవన్నీ కూడా జరిగాయి అనమాట సో అవన్నీంచి బయటపడ్డారు ప్రస్తుతం కర్కాటక రాశి వారు అంటే కర్కాటక రాశి వారికి మెయిన్గా యువకారుకుడే కుజుడే వాడు నీచలో ఉన్నాడు కాదు సో ఫిఫ్త్ జూన్ నుంచి డబ్బు ఖర్చు కానీ మాట పాడటం కానీ హెల్త్ ప్రాబ్లం కానీ ఇవన్నీ కూడా మెల్లగా బయటపడినట్టే అని తెలుసుకోవాలి అలాగే ముఖ్యంగా ఆరోగ్యం విషయం చూసుకుంటే కూడా బాగానే ఉందని చెప్పుకోవాలండి ప్రస్తుతం అలాగే ఆయుష్ బాగానే ఉంది ఆరోగ్యం బాగానేది ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పుకోవాలి అలాగే కొంచెం శ్రమకాలం ధనం వ్యర్థమయ్యకు అవకాశం ఉంది డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంది అలాగే పనులన్నీ ఆలస్యంగా జరుగుతుంటాయి ఈ సమయంలో కూడా ష్యూరిటీస్ పెట్టకండి స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి మధ్యవర్తితో వహించకండి కొంచెం దైవబలం పెంచుకోండి దైవనామస్మరణ చేయండి సంఘంలో జరిగే పనులన్నిట్లో కూడా క్రతువులు వాటిల్లో కూడా పాల్గొంటే కూడా చాలా మంచిదని చెప్పుకోవాలి అలాగే ముఖ్యంగా మిత్రులను కలుస్తారు సో ఖచ్చితంగా వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవాలి అలాగే బంధువులతో మీ ఇల్లు కళకళలాడుతుంది అలాగే బంధువులు ఇంటికి మీరు కూడా వెళ్ళి వస్తూ ఉంటారు అలాగే ఈ విద్యార్థులు కూడా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి క్రీడాకారులు రాజకీయ నాయకులు విద్యార్థులు టీవీ రంగం యూట్యూబ్ రంగం మీడియా రంగం పత్రికా రంగం అలాగే సినిమా రంగం వీరందరూ కూడా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి ఎందుకంటే గురుబలం అనేది తక్కువగా ఉంది కాబట్టి గురుగారు కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది అంటున్నారు మరి ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అలాగే యాక్సిడెంట్స్ ఏమైనా జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మెయిన్గా గురుబలం తక్కువగా ఉండడం చేత శుభ శుభం ఏమైతే జరగాలంటే శుభం అంటే వివాహం సంతానం గృహం వాహనం పెద్ద పెద్ద ప్రమోషన్లు ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ కూడా ఆలస్యం అవుతాయి ఈ నెల వస్తుంది అనుకుంటారు అది ఆరు నెలల తర్వాత వస్తుంది ఈ సంవత్సరం ఖచ్చితంగా అవుతాం నెక్స్ట్ ఏడాది అవుతుందన్నమాట సో గురుబలం ఉంటే ఇవన్నీ జరుగుతాయి గురుబలం లేదు అనుకోండి ఇవన్నీ కూడా ఆలస్యం అవుతాయి పెండింగ్ లో పడతాయి లేదా వీళ్ళకే ఇంట్రెస్ట్ ఉండదు కర్కట రాశ్వర్ ప్రస్తుతం వివాహం అంటే ఇంట్రెస్ట్ ఉండకపోవడం సంతానం తర్వాత చూద్దాం అని అనుకోవడం గృహం కూడా పోలీ ఎందుకు డబ్బులతో కష్టం కదా నెక్స్ట్ ఏడాది చూద్దాం ఇలా ఇవన్నీ వాళ్ళ మనసులోనే చేస్తాయి అన్నమాట ఎప్పుడైతే గురుబలం లేదు బట్ ఇవన్నీ కూడా పెండింగ్ పడి నెక్స్ట్ ఏడాది పోస్ట్ అయ్యడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే యాక్సిడెంట్స్ గురించి అడిగారు యాక్సిడెంట్స్ కార్ కూడా వచ్చేసి రాహు కుజుడు అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహరాశిలో కుజుడు ఉండి కేతుతో కలిసి ఉండి సప్తమ దృష్టితోటి ఇదే కుజుడు రాహుని చూస్తున్నాడు అష్టమ స్థానం అనేది ఆయుష్ అష్టమ స్థానం అనేది యాక్సిడెంట్స్ కాబట్టి అష్టమ స్థానంలోనే రాహు అన్నాడు కాబట్టి కర్కాటక రాశికి ఆ రాహుని కుజుడు చూడడం చేత యాక్సిడెంట్ జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో మనం జాగ్రత్తగా వెహికల్ నడపాలి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఎందుకంటే మనకి ట్వంటీ ఎయిత్ జూలై దాకా ఈ కుజుడు కేతుతో కలిసి రాహుల్ని చూడబడతాడు కాబట్టి ట్వంటీ ఎయిత్ జూలై దాకా మటుకు వెహికల్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి అలాగే మనం జాగ్రత్తగా చేసినా కూడా వేరే వాడికి వెహికల్ ఇచ్చినా కూడా మన వెహికల్ యాక్సిడెంట్ అయ్యేందుకు అవకాశం మన పేరు మీద అది ఉంటుంది కాబట్టి అందులో కొంచెం వెహికల్ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది వీళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్య విషయం అయితే పర్వాలేదండి ఆరోగ్యానికి దీనికి సంబంధం లేదు యాక్సిడెంట్ ఒకటే కనిపిస్తుంది కానీ కాబట్టి యాక్సిడెంట్ విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది వెహికల్ డ్రైవింగ్ విషయంలో అలాగే మన బండి కూడా ఎవరికి ఇవ్వకుండా ఉంటే మంచిది ఫార్టీ ఫైవ్ డేస్ కాబట్టి ఆరోగ్యం మనకు బాగానే ఉంటుందో చెప్పుకోవాలి మరి కర్కాటక రాసి వాళ్ళు జూన్ మాసం బాగుండడం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు ప్రస్తుతం మనకి ముఖ్యంగా స్థానంలో రాహు ఉండడం చేత సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్రం చదువుకుంటే చాలా మంచిది వీలైతే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అది వీలైతే ఇక్కడ స్కందగిరి టెంపుల్ ఉంది అండి హైదరాబాద్ లో అది మీరు ఆన్లైన్ లో కూడా కట్టచ్చు ఆ స్కందగిరి టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామికి మన పేరు నక్షత్ర గోతనామం తోటి హోమం మరియు అభిషేకం కనుక చేస్తే కనుక ఎలాంటి దోషాలు అన్ని తొలగిపోయి మీకు అనేవిధాల మంచి చేకూరుతుంది రైట్ గురుగారు ధన్యవాదాలు నమస్కారం చూసారు కదండి కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాసం ఏ విధంగా ఉండబోతోంది అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలి ముఖ్యంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని గురువుగారు తెలియజేస్తున్నారు విద్య ఉద్యోగం వ్యాపారం వివాహం సంతాన యోగం వ్యాపారం గృహయోగం వాహన యోగం ఇలాంటి ఏ విషయానికి సంబంధించి అయినా సరే మీ జాతకానికి సంబంధించిన విషయాలు మీరు పరిహారాలు కావచ్చు ఏవైనా తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా గురుగారితో అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేయొచ్చు లేదంటే వాట్సాప్ కూడా చేయొచ్చు